కార్తీక పురాణం ఇరవై ఏడవ అధ్యాయం. అత్రి మహర్షి అగస్త్యునితో ఇలా అంటున్నారు. ఓ కుంభ సంభవ, దూర్వాసుడు విష్ణువును ఆశ్రయించగానే శ్రీహరి అతన్ని ఎంతో ప్రేమగా శాంతింపజేస్తూ ఇలా అన్నాడు. ఓ దూర్వాసముని, నీవు అంబరీషుణ్ణి శపించిన విధానం వల్ల వచ్చిన ఈ సంఘటనలు నాకు ఆనందాన్నే ఇచ్చాయి. అవసరం ఉంటే నేను ఎన్నో అవతారాలు తీసుకోగలను. బ్రాహ్మణులు చెప్పిన మాట నెరవేర్చుట నా ధర్మం. అందుకే నీ మాటకు విలువ ఇచ్చాను. కానీ నీవు అంబరీషుని ఇంటికి భోజనానికి వస్తానని చెప్పి రాకపోవడంతో అతడు తీవ్రంగా బాధపడ్డాడు. బ్రాహ్మణుని మాట విచ్ఛిన్నం చేశానేమోనన్న ఆందోళనతో ఉపవాస దీక్షకు సిద్ధమయ్యాడు. అతని ఆ మనస్తాపం వల్లే సుదర్శన చక్రం నిన్ను వెంబడించింది. ప్రజలను రక్షించడం రాజధర్మం, బాధ పెట్టడం కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్ట పనులు చేసినా అతడిని శిక్షించాల్సింది ఇతర జ్ఞానులైన బ్రాహ్మణులే. బ్రాహ్మణునిపై దండన విధించడంతో విప్రులకే అధికారం. పాపాలు చేసిన విప్రుణ్ణి మరొక విప్రుడే శిక్షించాలి. బ్రాహ్మణ యువకునిపై దండన విధించడం మహాపాతకం. విప్రుణ్ణి హింసించేవాడు, హింసకు ప్రేరేపించేవాడు, బ్రాహ్మణ ధనం దోచేవాడు, వీరందరినీ శాస్త్రాలు బ్రహ్మహంతకుల వలనే పరిగణిస్తుంది అంటూ ఇలా చెప్పసాగాడు. ఓ మహర్షి, అంబరీషుడు నీ కోసం ఎంత ఆరాటపడుతున్నాడో తెలుసా? నా వల్ల దూర్వాసుడు ఇబ్బంది పడుతున్నాడు, అందువల్లే నేను బ్రాహ్మణ ద్రోహి అయ్యానేమో అని అతడు ఎంతో పశ్చాత్తాపంతో ఉన్నాడు. అందువల్ల వెంటనే అంబరీషుని వద్దకు వెళ్ళి అతని ఆశ్రయం పొందు, మీరు ఇద్దరూ శాంతిని పొందుతారని శ్రీహరి దూర్వాసుని పంపించగా అతడు అంబరీషుని వద్దకు చేరడానికి బయలుదేరాడు. ఇదే కార్తీక పురాణంలోని ఇరవై ఏడవ అధ్యాయం. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో తెలుసుకుందాం. నేను ఇంత కష్టపడి చేస్తున్న ఈ వీడియోస్ మీకు నిజంగా నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.